Madam, hi madam. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డెప్యూ డిప్యూటీ సీఎం అయ్యారు కదా, అంటే మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ ఏ ఫ్యాన్ గా?
ఫ్యాన్ గా నాకు చాలా ఇష్టం పవన్ కళ్యాణ్ అంటే.
ఉమ్,
ఇంకా ఆ, ఇంతకు ముందు అయితే జస్ట్ ఏదో తొలి తొలి ప్రేమ మూవీ నుంచి అప్పుడు ఇష్టపడ్డాను అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు సీఎం గా ఏంటంటే నాకు చాలా షూర్,
ఆ, చాలా హ్యాపీ అనిపిస్తుందా?
చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్,
ఆ, నేను ఇది వరకు ఎప్పటికీ దగ్గర నుంచి చూడలేదు.
ఉమ్,
మా అన్నయ్య కంటే చాలా ప్రాణం పిచ్చి.
ఉమ్,
సో తను ఎక్కువ సార్లు చాలా సార్లు చూసిండు. నేను ఎప్పుడు చూస్తున్నా అని eagerly waiting.
ఉమ్, Um,
So I'm happy, చాలా హ్యాపీ, చెప్పలేను.
ఉమ్, ఉమ్,
ఆ, నా లైఫ్ లో ఒకసారన్నా తను చూస్తానా లేదా అని ఒక డ్రీమ్ అలా ఉండిపోయింది.
ఉమ్. చూస్తే ఎలా అనిపిస్తుంది మరి మీకు?
చూస్తే
చూసి షేక్ హ్యాండ్ ఇస్తే ఎలా ఉంటది మీకు?
ఇంకా చెప్పలేము.
ఆ, ఉమ్.
చూస్తే ఇంకా ఈ జన్మకి అది చాలా అనిపిస్తుంది.
జన్మ ధన్యం అయిపోయినట్టు అనిపిస్తుందా?
చాలా ఇష్టం.
ఉమ్,
చూస్తానా లేదా
ఉమ్. అంటే ఇప్పుడు ట్వంటీ వన్ సీట్స్ కి ట్వంటీ వన్ సీట్స్ విన్ అయిపోయాడు కదా, అదే ఎలా అనిపిస్తుంది మరి మీకు? పాలిటిక్స్ గురించి తెలియదు, బట్ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
Okay, politics idea.
అంటే పవన్ కళ్యాణ్ మరి అందరికి మంచి చేస్తాడని నమ్ముతున్నారా మరి మీరు?
యాజ్ ఏ పర్సన్ గా చాలా మంచోడు కదా.
ఉమ్,
అంటే బయట పరంగా ఇలా పాలిటిక్స్ కాకుండా అంతకు ముందు నుంచి చాలా హెల్పింగ్ నేచర్, చాలా మంచిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మనస్తత్వం ద్వారా ఇష్టపడతారు.
ఉమ్,
ఇలా సినిమా పరంగా అయితే అలా ఏం లేదు.
ఉమ్,
మనిషి పరంగా నేను ఇష్టపడతారు.
ఉమ్,
నాకు అలా చాలా ఇష్టం.
అకీరా నందను మరి మూవీస్ లోకి వస్తే
ఉమ్,
కిరాణా చాలా ఇష్టం.
ఉమ్,
సో మూవీస్ వస్తే బాగుంటది అనిపిస్తుంది.
ఉమ్,
సో చూద్దాం వాళ్ళ
అంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉండి వాళ్ళ కొడుకు అకీరా నందన్ మూవీస్ లోకి వస్తే బాగుంటుంది అంటున్నారు.
ఆబ్వియస్లీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా లైక్ చేస్తున్నారో అఖిలానందన్ కూడా అలానే లైక్ చేయొచ్చు.
ఉమ్,
సో ఫ్యాన్స్ అలానే కోరుకుంటారు కదా, నేను కూడా సేమ్ అలానే.
ఉమ్.
Okay, thank you, thank you, thank you madam.
Okay, thanks sir.